ఇంకా ఇంకా పిల్లలకు చెప్తే అర్థమవుతుంది. ఇంకా ఏమున్నాయి? బొట్టు పెట్టుకోవడం వల్ల నాలుగు రకాల లాభాలు ఉన్నాయి. ఇప్పుడు మనము బయట నుంచి వస్తుంటాము, వచ్చేటప్పుడు ద్వేషంతో చూసే వాళ్ళు ఉంటారు, ఈర్ష్యతో చూసే వాళ్ళు ఉంటారు. దాని దృష్టి అంటారు. ఈ దృష్టి చూసినప్పుడు స్ట్రైట్గా మన ముఖం మీద పడకుండా మనకి ఇక్కడ ఉండే ఈ బొట్టు మీద పడుతుంది. అప్పుడు ఆ స్ట్రైట్ అనేది ఫేస్ మీద లేకుండా ఈ బొట్టును చూసి మళ్ళీ ఫేస్ చూసినప్పుడు పోతుంది. మనం ఉదాహరణకు మనం అందరం రైతులమే. గ్రామం మన పంటలు బాగా పండింటుంది, అక్కడ ఏం పెడతాం? దిష్టి బొమ్మ పెడతాం. ఎందుకు? పంటకు ఆ ప్రభావం లేకోకుండా ఉండేదానికి. ఉదాహరణ ఏం చేస్తున్నాం? అది పనిచేస్తుంది. తర్వాత మనకు ఎన్ని కళ్ళు ఉన్నాయి?
రెండు,
రెండు కళ్ళు ఉన్నాయి. ఒకసారి మనం కళ్ళు మూసుకుంటే మనం చూడగలిగి చూసినవి అన్నీ, ఉదాహరణకు కళ్ళు మూసుకోండి మీరు, మీ తల్లిదండ్రులు కానీ, మీ భార్య పిల్లలు కానీ, దేవుడు కానీ తలుచుకోండి ఒకసారి. కనపడుతున్నారా? కనపడుతున్నారా? మరి ఎన్ని కళ్ళు ఉన్నట్టు?
మూడు.
ఇప్పుడు మనం కళ్ళు మూసుకున్నాము, కళ్ళు మూసుకున్నా కూడా మనం చూడగలుగుతున్నాము. ఇక్కడ ముందు చూసినవి అన్నీ మన తల్లిదండ్రులను, మన దేవుడిని, ఇక్కడ ఉండే అమ్మవారిని, వీళ్ళందరూ మనకు ఇక్కడ టీవీలో లాగా ఇక్కడ కనపడుతుంటారు, ఇక్కడ కనపడుతుంటారు.
నేత్రం.
అప్పటికి మనకు మూడు కళ్ళు ఉన్నట్టే కదా, ఉన్నట్టే కదా. మూడు కళ్ళు ఎవరికి ఉంటాయి?
ఈశ్వరుడు. ఈశ్వరుడు.
ఈశ్వరుడికి ఉంటాయి. ఈశ్వరుడు భగవంతుడు కాబట్టి తెరుస్తాడు. మనం మూడు కళ్ళు ఉంటాయి, తెరవలేము. దీన్ని ఏమంటాము? ఈ మూడో కంటిని ఏమంటాము?
జ్ఞానేంద్రియం. జ్ఞానేంద్రియం. త్రినేత్రం. జ్ఞానేంద్రియం.
జ్ఞాననేత్రం అంటాం, జ్ఞాననేత్రం అంటాం. కాబట్టి జ్ఞాననేత్రం అనే దానికి కూడా మనం బొట్టు పెట్టుకుంటాము. ఇక్కడ నుంచి మనకు ఇక్కడ సిగ్నల్స్ అందాలంటే కూడా ఇక్కడ పెట్టుకుంటాము బొట్టు. తర్వాత హిందువులం అనే దానికి బొట్టు పెట్టుకుంటాము. తర్వాత అందంగా ఉండేదానికి కూడా బొట్టు పెట్టుకుంటాము.
బొట్టు.
దిష్టి తగలకుండా కూడా బొట్టు పెట్టుకుంటాము.
బొట్టు.
ఇది పిల్లలకు మనం చెప్పి ప్రతి పిల్లవాడు పొద్దున కా స్కూల్కి పోయేటప్పుడు బొట్టు పెట్టుకునే విధంగా మనం ప్రయత్నం చేయాలి. తర్వాత ఇప్పుడు మనమందరము పిల్లలకు చెప్తుంటాం, కరాగ్రే వసతే లక్ష్మి, కరమధ్యే సరస్వతి. దీని అర్థమేమి? ఇప్పుడు ఇది ముందుగానే మనం ఇట్లా పెట్టుకొని పాటిస్తున్నాం. ఇది ఎవరు పా పాటిస్తున్నారు? ఇప్పుడు
ఎవరు పాటించరు.
డైలీ నడుస్తుంది గ్రామాలలో, ప్రతి ఒక్కరు ఇట్లా పెట్టుకొని ప్రార్థన చేస్తారు. ఎవరు? మన హిందువులు కాదు, ముస్లింలు ఇట్లా పెట్టుకొని అల్లా అంటారు, క్రైస్తవులు కూడా ఆమెన్ అంటారు, మనం మాత్రం అనడం లేదు.
కదా. అంటే ఏముంది, వాళ్ళ చేతులలో భగవంతుడు ఉన్నాడు అని వాళ్ళు చూసుకొని పెట్టుకొని వెళ్ళాలి. మనం కూడా చేతులలోనే భగవంతుడు ఉన్నాడని పిల్లలకు ఇప్పుడు మనం చెప్తున్నాం. కానీ మన హిందువుల ప్రార్థనలో పెట్టుకొని ప్రార్థించాలి. ఏముంది, కరాగ్రే వసతే లక్ష్మి అంటే పైన లక్ష్మీదేవి, సరస్వతి, కరంలో ఎత్తు గోవిందగా. మన చేతులలోనే దేవుడు ఉన్నాడని మనం మంచం మీద నుంచి కూర్చొని లేచేటప్పుడే మనం ఇలా అనుకొని కళ్ళకట్టుకోవాలి. తర్వాత సముద్రవసనే దేవి పర్వసతన మండలి విష్ణుపత్ని నమస్తుభ్యం పాదస్పర్శం క్షమాక్షమి అని చెప్పమని పిల్లలకు చెప్తున్నాం. ఎట్ట కాళ్ళు కింద భూమి మీద ఉన్నది. దీని అర్థమేమి?
సముద్రం.
మన సిలబస్లోనే ఉంది, మీరు చదివింటే చెప్పచ్చు. ఏ తల్లిరో పురములోన వెలసిన బంగారు తల్లిరో అంటారు కదా. అమ్మరో మల్లు రమ్మరో మమ్మ ధరించే తల్లిరో, అమ్మరో మల్లు మమ్మ ధరించే తల్లిరో, వెంకటాపురములోన వెలసిన తల్లిరో, వెంకటాపురములోన వెలసిన తల్లిరో, బంగారు తల్లిరో, బంగారు తల్లిరో, కోరి కొలిచిన వారికెల్లా కొంగు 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 బంగారు తల్లిరో, చేర కొలిచిన వారికెల్లా సేద తీర్చే తల్లిరో, చేర కొలిచిన వారికెల్లా సేద తీర్చే తల్లిరో, శ్రీ మల్లూరమ్మరో, శ్రీ మల్లూరమ్మరో, శ్రీ మల్లూరమ్మరో, అమ్మరో మల్లూరమ్మరో మమ్మ ధరించే తల్లిరో, అమ్మరో మల్లూరమ్మరో మమ్మ ధరించే తల్లిరో, వెంకటాపురములోన వెలసిన తల్లిరో, వెంకటాపురములోన వెలసిన తల్లిరో, ఆదిశక్తి మల్లూరమ్మ అమ్మలాగే అమ్మరో,
ఆదిశక్తి మల్లూరమ్మ అమ్మలాగే అమ్మరో,
ఆదిశక్తి మల్లూరమ్మ అమ్మలాగే తల్లిరో,
ఆదిశక్తి మల్లూరమ్మ అమ్మలాగే అమ్మరో,
ఓంకార ప్రణమవందు ఒదిగి ఉన్న తల్లిరో,
ఓంకార ఒదిగి ఉన్న తల్లిరో.
ఓంకార ప్రణవమందు ఒదిగి ఉన్న తల్లిరో.
ఓంకార ప్రణవమందు ఒదిగి ఉన్న తల్లిరో.
అమ్మరో మల్లు రమ్మరో మమ్మాదరించే తల్లిరో.
అమ్మరో మల్లూరమ్మరో మమ్మరించే తల్లిరో.
వెంకటాపురములో నా వెలసిన తల్లిరో.
వెంకటాపురములో వెలసిన తల్లిరో.
జై శ్రీరామ్, జై హనుమాన్, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, మల్లూరమ్మ కీ.
జై శ్రీరామ్, జై హనుమాన్, జై, జై, జై.
నీలా మేఘ శ్యామ నిన్నే నమ్మితి రామ.
నీలా మేఘ శ్యామ నిన్నే నమ్మితి రామ.
ఆలాకించుము రామ నీలా మేఘ శ్యామ.
ఆలాకించుము రామ నీలా మేఘ శ్యామ.
శతయోజనంబులో హితముగ సముద్రములో.
శతయోజనంబులో
హితముగ శతయోజనంబులో హితముగ సముద్రములు.
శతయోజనంబులో హితముగ సముద్రములు.
వేగిరంబున దాటి లంకా చేరితి రామ.
వేగిరంబున దాటి లంకా చేరితి రామ.
ఆలాకించుము రామ నీల మేఘ శ్యామ.
ఆలాకించుము రామ నీల మేఘ శ్యామ.
లంకా ద్వారము కాడ లంకి నుండెను రామ. నీ తక్షణంబున రామ.
లంకిని దృంచితివి తక్షణంబున రామ.
ఆలాకించుము రామ నీల మేఘ శ్యామ.
ఆలాకించుము రామ నీల మేఘ శ్యామ.
వనమంతా పెకిలించి ఒడిగా లేపితి రామ.
వనమంతా పెకిలించి ఒడిగా లేపితి రామ.
ఈ వార్త రాక్షసులు రావను తెల్పిరి రామ.
ఈ వార్త రాక్షసులు రావను తెలిపిరి రామ.
ఆలాకించుము రామ నీల మేఘ శ్యామ.
ఆలాకించుము రామ నీల మేఘ శ్యామ.
అక్షయుడు రాక్షసులు లక్ష్యాలొచ్చిరి రామ.
అక్షయుడు రాక్షసులు లక్ష్యాలు రామ.
అక్షయుని త్రుంచితిని తక్షణంబున రామ.
అక్షయుని దృంచితిని లక్ష్యానంబున రామ.
ఆలాకించుము రామ నీల మేఘశ్యామ.
ఆలాకించుము రామ నీల మేఘ శ్యామ.
ఇంద్రజిత్తుడు బ్రహ్మాస్త్రం పైన వేశను రామ.
ఇంద్రాజుడు బ్రహ్మాస్త్రంపై వేసెను రామ.
శ్రమ నుండి శ్రమ వరకు నిన్నే తలిచితి రామ.
శ్రమ నుండి శ్రమ వరకు నిన్నే తలచితి రామ.
ఆలాకించుము రామ నీల మేఘశ్యామ.
ఆలాకించుము రామ నీల మేఘ శ్యామ.
కోపముతో రావణుడు తోక కాల్చెను రామ.
కోపముతో రావణుడు తోక రామ.
వీధు వీధులు తిరిగి వెలుగు చేసితి రామ.
వీధులు వీధులు తిరిగి వెలుగు చేసితి రామ.
ఆలాకించుము రామ నీల మేఘశ్యామ.
ఆలాకించుము రామ నీల మేఘ శ్యామ.
నీల మేఘశ్యామ నిన్నే నమ్మితి రామ.
నీల మేఘ శ్యామ నిన్నే నమ్మితి రామ.
జై శ్రీరామ్, జై హనుమాన్.
జై శ్రీరామ్, జై హనుమాన్.
తప్పు చెప్తున్నారే.